అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో కొంచెం ప్రత్యేకమైనది. ఎందుకనంటే ఈ వీడియోలో నేను మా నాన్నగారిని పరిచయం చేయాలి అని అనుకుంటున్నాను. వారు వారి 18-19 సంవత్సరాల వయస్సు నుండి రచనా వ్యాసంగం పట్ల మంచి అభిరుచి కలిగిన వారు. అలాగే వచన కవితలు, వచన గేయాలు, జానపద గేయాలు ఎన్నో రచించారు. ఆయన మొదటిసారిగా మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారి ఆధ్యక్షంలో జరిగిన కవి సమ్మేళనంలో పాల్గొన్నారు. అలాగే తరువాతి కాలంలో అనిశెట్టి సుబ్బారావు గారు సుమారు 200కు పైగా సినిమాలకు మాటలు పాటలను అందించిన వారి దగ్గర కొంతకాలం అసిస్టెంట్ రైటర్గా కూడా పనిచేశారు. ఆ సమయంలోనే శ్రీశ్రీ, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు వంటి వారితో సన్నిహితమైన పరిచయం కూడా ఏర్పడింది. తరువాతి కాలంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి అధ్యక్షతన జరిగిన కవి సమ్మేళనంలో, అలాగే శ్రీశ్రీ గారి అధ్యక్షతన జరిగిన కవి సమ్మేళనాల్లో, ఏలూరుపాటి అనంతరామయ్య గారి అధ్యక్షతన జరిగిన కవి సమ్మేళనాల్లో, ఇలా చాలా కవి సమ్మేళనాల్లో పాల్గొన్నారు. అలాగే అభ్యుదయ రచయితల సంఘం వారి 6వ ప్రపంచ తెలుగు మహాసభలు ఒంగోలులో నిర్వహింపబడినప్పుడు రామ్మోహన్ గుండె గీతాలు అనే 12 వచన గీతాల సంపుటిని అనిశెట్టి సుబ్బారావు గారికి మా నాన్నగారు అంకితం ఇచ్చారు. ఆ పుస్తకాన్ని దాశరథి గారు ఆవిష్కరించారు. ఈరోజు మన సాహితీ కౌముది ఛానల్లో ఒక జానపద గేయాన్ని మనందరితో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మా నాన్నగారు. వీడియోలోకి ప్రవేశించే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి.
అందరికీ నమస్కారం. మీకు ఒక జానపద గేయాన్ని వినిపించడానికంటే ముందు అసలు జానపద సాహిత్యం వైపు నాకు మక్కువ కలగడానికి కారణమైనటువంటి కొన్ని సన్నివేశాలని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. నాకు సుమారు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అప్పుడు అందరికీ కాలక్షేపం రేడియోనే, టీవీలు ఉండేవి కాదు. ఆ రేడియోలో కూడా ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల దాకా ఒక నాటకం కానీ లేదా ఒక సంక్షిప్త చలనచిత్రం కానీ ప్రసారం చేసేవారు. అది వినడం కోసం శ్రోతలందరూ ఎదురు చూస్తుండేవారు వారం రోజుల పాటు. అలాంటి సమయంలో రేడియోలో నేను విన్నటువంటి కొన్ని గేయాలు పూర్తిగా గుర్తులేవు, కానీ కొద్దిగా మొదళ్ళు. దేవుడమ్మ దేవుడు మాయదారి దేవుడు, దేవుడమ్మ దేవుడు, నల్లని మేకల్ల పాలు తెల్ల చేసే దేవుడు, తెల్లని పాలల్లో నీళ్లు తెల్ల చేసే దేవుడు, దేవుడమ్మ దేవుడు. ఈ పాట ఒకటి విపరీతంగా ఆకర్షించింది ఆ రోజుల్లో నన్ను. ఇంత అందంగా చెప్పచ్చు భావాల్ని ఈ జానపదంలో కూడా అని చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. ఇలాంటి పాటలు విన్న తర్వాత ఒకంత మక్కువ ఆ జానపద సాహిత్యం మీద నాకు కలిగింది. దాంతో రాసుకున్నటువంటి ఓ పాట. ఈ పాటని మొదటిసారిగా ఏలూరిపాటి అనంతరామయ్య గారు గుంటూరులో సంస్కృతం కాలేజీ ప్రిన్సిపాల్గా ఉండేవారు. అదే కాలేజీలో బేతవోలు రామబ్రహ్మం గారు లెక్చరర్గా పనిచేస్తూ ఉండేవారు. వారికి మాకు కొంత దూరపు బంధుత్వం కూడా ఉంది. అక్కడ పాడాను మొదటిసారి. ఆ పాట నేపథ్యాన్ని మీకు రెండు మాటల్లో వివరిస్తాను. దేశమంతా కూడా పాశ్చాత్య వ్యామోహంలో పడి కొట్టుకుపోతూ ఉంది. అనుకరణలు ఎక్కువైపోయాయి, విదేశీ అనుకరణలు ఎక్కువైపోయాయి. దీన్ని గమనించినటువంటి ఒక పల్లెటూరి అమ్మాయి తన అభిప్రాయాన్ని ఈ రకంగా చెప్పుకుంటోంది. అవ్వల్ రైతు ఎరి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. అవ్వల్ రైతు ఎరి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. కాడికి ఎడ్లను గట్టే కామందులు కరువైనరు, కాడికి ఎడ్లను గట్టే కామందులు కరువైనరు. ట్రాక్టరు బోట్టర్ల మీద సేద్యం చెయ్యతండరు. అవల్ రైతు ఎరి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. నూలు బట్ట కట్టేటోళ్ళు నూటికి ఒకరిద్దరేను, నూలు బట్ట కట్టేటోళ్ళు నూటికి ఒకరిద్దరేను. మీటరు నూటికి పైనే మిల్లు బట్ట బానరెవరు. అవల్ రైతు ఎర్రి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. ఏటికి పంటలు మూడు ఎకరానికి ఎరువులారు, ఏటికి పంటలు మూడు ఎకరానికి ఎరువులారు. దిగుబడికేం కొద ఉండదు, రోకన్నది శాతుండదు. అవల్ రైతు ఎరి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. ఆడ మగ తేడాలు పెద్దోళ్ళలు తెలవ్వమ్మి, ఆడ మగ తేడాలు పెద్దోళ్ళలు తెలవ్వమ్మి. పల్లె పట్నం తేడా దేశంలో లేనే లేదు. అవల్ రైతు ఎర్రి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. ఓనామాలేడుండై పెద్ద బాల చిచ్చెక్కడ, ఓనామాలేడుండై పెద్ద బాల చిచ్చెక్కడ. యాడన్నా చూడు నువ్వు ఏబిసిడీల గోలే. అవల్ రైతు ఎర్రి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. వాల్మీకి అసలెవుడంటారు యాసుడెవడో చెప్పమంటారు, వాల్మీకి అసలెవుడంటారు యాసుడెవడో చెప్పమంటారు. రామాయణ భారతాలు కట్టుకథలే పొమ్మంటారు. అవల్ రైతు ఎర్రి గుడ్డు బాసొచ్చింది, ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. నన్నయ్య రాసిందేటో తిక్కన చేసిందేటో ఎర్రన చెప్పిందేటో ఎవడికి కావాలంటారు అవల్ రైటు ఎరిగుడ్డు వాసొచ్చింది. ఆడ ఈడనక శాన మార్పొచ్చింది. చివరాఖరి మాటగాను చెప్పాలంటే ఒకటే, చివరాఖరి మాటగాను చెప్పాలంటే ఒకటే, మేడిపండు సామెతకి మారింది ఈ దేశం, అవల్ రైటు ఎర్రిగుడ్డు బాసొచ్చింది. ఆడ ఈడనక శానా మార్పొచ్చింది, శానా మార్పొచ్చింది. ఈ గేయాన్ని 1975కి 80కి మధ్యలో రాయడం జరిగింది.
విన్నారు కదా ఈ జానపద గీతాన్ని. ఈ గీతం పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.